Hello everyone, welcome back to my channel Pavani Riches. So ఈరోజు అయితే మీకు అద్భుతమైన విల్లా ఒకటి చూపించబోతున్నానండి. సో అడ్రస్ ఎక్కడ, ఎన్ని గజాలు, ఎంత ఎస్ఎఫ్టీ ఏంటి, ఇలా టోటల్గా ఈ వీడియోలో చూసేయండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ప్రస్తుతం ఇక్కడ మీకు కనిపిస్తుంది పార్కింగ్ అనమాట. సో రెండు కియా క్యారెన్స్ కార్లు అయితే పడతాయి హ్యాపీగా, అండ్ రెండు బైకులు కూడా పెట్టుకోవచ్చు. సో ఇదేంటంటే ఆఫీస్ కమ్ హౌస్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ, కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవడానికి అండ్ రెసిడెన్షియల్గా కూడా ఉండడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూస్తుంది గ్రౌండ్ ఫ్లోర్. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా కబోర్డ్స్, ఒక జస్ట్ మనకి ఫ్రెష్ అప్ అవడానికి వాష్ ఏరియా అండ్ ఒక చిన్న ఫ్యామిలీ కూడా ఉండొచ్చు అనమాట. వాచ్మెన్ అండ్ ఇంకెవరైనా, సో జాయింట్ ఫ్యామిలీ ఉన్నా, సో అలా కూడా ఎవరైనా ఉండొచ్చు, అట్లా హెల్ప్ అవుతుంది. సో స్టార్టింగ్ గ్రౌండ్ ఫ్లోర్లో మనకి పార్కింగ్తో పాటు ఇలా ఒక wash area and dressing room. And wash area చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దది. అండ్ ఇక్కడ చూపిస్తుంది మీకు డ్రెస్సింగ్ ఏరియా. సో ఇక్కడ హ్యాపీగా డ్రెస్అప్ అనేది చేసుకోవచ్చు. అండ్ ఈ ప్లేస్ని లిఫ్ట్ ప్రొవిజన్ కింద కూడా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఇలాగే కంటిన్యూగా టూ ఫ్లోర్స్ వరకు ఉంటుంది. సో ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. అసలు వాష్ ఏరియాలో టైల్స్ చూసారా, పై వరకు కూడా ఇచ్చేసారు. ఎందుకంటే గే మళ్ళీ గోడ మీద సోప్ పడి పాడైపోకుండా ఉండడానికి కూడా ఇచ్చేసారనమాట. సో అంత బాగుంటుందండి లోపల, విత్ కబోర్డ్స్ కూడా ఉంటాయి గ్రౌండ్లో మనకి. ఇలా మనం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత స్టెప్స్ ఉంటాయి. సో ఈ స్టెప్స్ కూడా చాలా క్వాలిటీ అనమాట. అండ్ లపోత్ర లపుత్ర అని చెప్పేసి ఇదొక వన్ టైప్ ఆఫ్ గ్రానైట్ అనమాట. అసలు ఎంత నీట్గా ఉందండి చూడ్డానికి, ఎంత పట్టుందంటే మనం స్టెప్స్ ఎక్కేటప్పుడు జారి పడిపోతాం అన్న భయం కూడా అక్కర్లేదన్నమాట. అంత కంఫర్ట్గా చూడ్డానికి అంత నీట్గా చాలా కాస్ట్లీగా కట్టారండి ఇది. సో బడ్జెట్ కూడా చాలా తక్కువ ప్రైజే చెప్తున్నారు. సో ఇట్లా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్కి మనం రాగానే ఇక్కడ ఈ బాల్కనీ ఏదైతే ఉందో ఇది మనకి ఉత్తరం ఫేసింగ్ ఉంటుందండి. అండ్ అటు సైడ్ రైట్ సైడ్ ఏదైతే ఉందో అది తూర్పు ఫేసింగ్, తూర్పు ఉత్తరం కార్నర్ హౌస్ అనమాట ఇది. ఓకేనా. సో ఇది ఇక్కడ మీకు చూపిస్తుంది తూర్పు ఫేసింగ్. అటు ఇందాక మీకు పెద్ద బాల్కనీ చూపించాను కదా, అది మనకి ఉత్తరం ఫేసింగ్ అనమాట. ఇది ఉత్తరం ఫేసింగ్. అండ్ ఇక్కడ ఒక ఓపెన్, ఇటువైపు ఒక ఓపెన్, ఇట్లా ఉంటుంది మీకు బాల్కనీ అది. సో వచ్చి చూస్తే మీకు డెఫినెట్గా నచ్చుతుందండి. ఫ్లాట్ అయితే అబ్బబ్బబ్బబ్బా సూపర్గా ఉంది. ఇలా ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ మనకి టీవీ యూనిట్ అని ఇచ్చేసాడు. సో మొత్తం గ్రానైటే యూజ్ చేశాడండి. ఈవెన్ బాత్రూమ్ దగ్గర కూడా మనకి గ్రానైటే ఇచ్చాడు. అండ్ విండోస్, డోర్స్ మొత్తం టేక్ వుడ్డేనండి. ఎక్కడా కూడా మీకు వేప వుడ్ మాత్రం యూజ్ చేయలేదు. విత్ కర్టన్ రాడ్స్ కూడా ఇచ్చేసాడు. అసలు రెడీ టు మూవ్ అండి. మీరు అలా వచ్చి మొత్తం అట్లా సర్దేసుకొని ఇంకా ఉండడం అనమాట. అంత బాగుంది. కిచెన్లో కూడా అసలు చూడండి ఎంత మంచిగా గ్రానైట్ వేశారంటే. అండ్ టైల్స్ కూడా మీకు సైడ్ వాల్స్ మొత్తం ఫుల్గా వేసేసాడు. అసలు గోడల మీద ఏమన్నా పడినా మీరు వెంటనే జస్ట్ తడి క్లాత్తో తుడుచుకుంటే పోతాయన్నమాట. సో అంత బాగా ఇచ్చాడు. సో టైల్స్ అండ్ ఈ ఇంటీరియర్ డిజైనింగ్ మాత్రం చాలా బాగుంది. అండ్ కిచెన్లో ఈ లెఫ్ట్లో కనిపిస్తున్నది కూడా మీకు గ్రానైటే. ఇక్కడ కబోర్డ్స్ లోపల కూడా మీకు చాలామంది వేయరండి, కానీ వీళ్ళు టైల్స్ కూడా వేశారు. బిల్డర్ కమ్ ఓనర్ అనమాట. సో చాలా బాగా కట్టాడండి. అసలు ఆయనకి ప్యాషన్ అనమాట, ఇలా మంచిగా స్థలం తీసుకొని ఒక సో రెడీ టు మూవ్ వెంటనే వచ్చేలాగా ఉండాలని చెప్పి ఇలా మంచిగా డిజైన్ చేసి విత్ ఫర్నిచర్తోనే మీకు ఇచ్చినట్టు అనమాట. అంత బాగుందండి. సో కబోర్డ్స్ కూడా మీకు ఫుల్ ప్లెడ్జ్డ్గా వీడియోలో మొత్తం చూస్తారు, మీకు ఈజీగా అర్థమైపోద్ది అనమాట. సో ప్రతి కబోర్డ్లో మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ కింద టైల్ కూడా ఇచ్చాడు. సో చాలామంది బిల్డర్స్ ఇవ్వరండి, మనకి ఎందుకులే వాళ్ళే వేసుకుంటారని. అండ్ ఇక్కడ వాష్ ఏరియా అనమాట. సో కిచెన్కి బ్యాక్ సైడే మనకి వాష్ ఏరియా ఉంటుంది. సో ఇది కూడా కొంచెం పై వరకు టైల్స్. అండ్ ఇక్కడ మనం అంట్లు తోముకోవడానికి, వాషింగ్ మిషన్ వేసుకోవడానికి ఇట్లా అనమాట కనెక్షన్, ట్యాప్ అండ్ ఆ పైన సర్ఫ్ డబ్బాలు అవి సోప్స్ అవి పెట్టుకోవడానికి కూడా మీకు కార్నర్ బిట్ ఇచ్చేసాడు. అండ్ ఇక్కడ ఇంకొక డోర్ వస్తుందండి. ఇది ఇది మనకి ఎట్లా కలుస్తుందండి, ఇది ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ఇందాక మీకు చూపించాను కదండి తూర్పు ఫేసింగ్ బాల్కనీ అని చెప్పి, అది ఇక్కడ ఉంటుంది అనమాట. సో అక్కడ మొత్తం చూసుకోవచ్చు మీరు. అండ్ ఇక్కడ కంటిన్యూ చేస్తే కిచెన్కి ఇక్కడ ఒక విండో వస్తుంది. దీనికి కూడా మీకు మస్కిటో మస్కిటో డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇచ్చేసాడు. విత్ మీకు మూవబుల్ విండోస్, ఇప్పుడు అవి ట్రెండింగ్ అందరికీ తెలుసు. అండ్ అక్కడ కూడా మీకు గ్రానైట్ ఇచ్చాడండి. ఎక్కడ చెక్క యూజ్ చేయలేదు, మీకు చెదలు పెట్టే అవకాశాలు కూడా ఏముండవన్నమాట. అండ్ అక్కడ ఒక కబోర్డ్, అదంతా డైనింగ్. అండ్ ఇక్కడ మనం ముందుకు వస్తే పెద్ద బెడ్రూమ్ ఒకటి వస్తుంది అనమాట. సో ఇది ఇది కూడా వన్ బెడ్రూమ్. మీకు ఇక్కడ ఈ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి వన్ బెడ్రూమ్ వస్తుంది. అండ్ పైన సెకండ్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ వస్తాయన్నమాట. సో అది కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా స్లైడింగ్ అనమాట బెడ్రూమ్స్లో, చూసారు కదా. ఇవి కూడా చాలా కబోర్డ్స్ అయితే చాలా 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 బాగున్నాయి. ఇక్కడ కూడా టైల్ ఇచ్చాడండి. మీకు ఎక్కడ కూడా కబోర్డ్స్లో టైల్ లేకుండా వేయలేదన్నమాట. అంత నీట్గా అంత బాగా డిజైన్ చేశారు. ఇది నాకైతే చాలా నచ్చింది. అసలు ఇది విజయవాడ సిటీ లిమిట్స్లో మధ్యలో దొరకడం అనేది ఇంకా అదృష్టం. అసలు తక్కువ ప్రైస్కి రావడం ఇంకా ఇంకా బెటర్ ఆప్షన్ అనమాట. సో అంత బాగుందండి. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కింద మీరు పెట్టేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మళ్ళీ డ్రెస్సింగ్ రూమ్ అనమాట. సో దీనికి కంటిన్యూషన్ మళ్ళీ ఇక్కడ wash area. So wash area కూడా చూడండి ఎంత బాగుంది. విత్ గ్రీజర్ కూడా ఇచ్చేసారండి. సో వేనీళ్ళు అండ్ అడ్జస్టర్ ఫ్యాన్. సో చాలామంది ఇవన్నీ ఇవ్వరండి, గేటెడ్ కమ్యూనిటీలో కూడా ఎవరనమాట. అట్లాంటిది ఈ బిల్డర్ ఇచ్చారు. సో అది నాకు బాగా నచ్చింది. సో రూమ్లోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడే మనకి స్విచ్ బోర్డు. సో ఇట్లా ఉంటుందన్నమాట. సో టైల్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇవి బయట కూడా టైల్స్ అండి. అసలు మీకు ఎక్కడ పెయింట్ కనబడదనమాట. అసలు మీకు క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఇప్పుడు చూసింది. అండ్ మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. సో సెకండ్ ఫ్లోర్ అనేది ఇలా ఉంటుంది. సో టైల్స్ చూడండి, నాకు ఇది బాగా నచ్చిందండి టైల్స్. యాక్చువల్లీ గ్రానైట్ స్టెప్స్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చాడనమాట. ఎందుకంటే మనం ఎప్పుడన్నా బీరువాలు మోసుకోవాలనుకున్నా, ఫర్నిచర్ వెళ్ళాలన్నా, సో స్టెప్స్ మధ్యలో అండ్ మనకి ఇంట్లో ఫ్రిడ్జెస్ కానీ ఏసీలు కానీ ఫ్రీగా వెళ్ళడానికి కూడా చాలా స్పేషియస్గా ఇచ్చాడనమాట. లిఫ్ట్ ప్రొవిజన్ ఇంట్లో పెట్టుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. సో ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్. సో మెట్లెక్కి మనం ఇలా ముందుకు వచ్చిన తర్వాత ఇట్లా ఉంటుందన్నమాట. సో చెప్పా కదండి, టేక్ వుడ్ విత్ టైల్స్. ఇది టైలేనండి, మార్బుల్ కాదు, ఇప్పుడే చెప్తున్నాను. అండ్ ఇక్కడ ఎంట్రన్స్లో మనకి ఇక్కడ ఒక ఇది ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇది కూడా కబోర్డు. అండ్ మనం ఫేస్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ భలే ఇచ్చాడండి. ఇది క్రాకరీ యూనిట్ లాగా ఉంది కదా, సో చాలా బాగుంది అది కూడా. అండ్ ఇక్కడ టీవీ కబోర్డ్ అనమాట. సో అది హాల్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. దానికి లెఫ్ట్లో ఇలా వస్తే మనకి ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ చిన్న హాల్, అంటే విత్ హాల్ ఇక్కడ సోఫా వేసుకోవచ్చు. అండ్ పైన కూడా మొత్తం రెడీ అండి మీకు. అసలు పిఓపి కానీ అసలు జిప్సమ్ బోర్డ్స్ కానీ అన్నీ రెడీగా అన్నీ డిజైన్ చేసి ఉన్నాయి విత్ సీలింగ్తో సహా. ఇంకా మీరు వేది వేసుకోవడానికి లేదు. అండ్ మీకు ఏసీ హోల్స్ పెట్టేది ఉంటుంది కదా, ఆ హోల్స్ కూడా పెట్టేసి ఉంచారు. అండ్ కిచెన్లో చిమ్నీ పెట్టుకోవడానికి కూడా హోల్ విత్ కనెక్షన్ మొత్తం డిజైన్ చేసి రెడీగా ఉందన్నమాట. అంత బాగుంది. సో ఆ హాల్లో నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఒక బెడ్రూమ్ అండి, పెద్ద బెడ్రూమ్. సో ఇది కూడా సేమ్ కబోర్డ్స్. అండ్ ఇక్కడ కూడా యాస్టీజ్ ఇచ్చేసాడనమాట. చాలా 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 బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఇది వచ్చేసి మనకి నూట మూడు గజాలండి, అన్డివైడెడ్ షేర్. అండ్ రెండు వేల ఆరు వందలు ఎస్ఎఫ్టీ, ఓకేనండి. Four B H K, so four bedrooms ఉంటాయి, ఓకేనా. సో ఇట్లా అనమాట. సో బాత్రూంలో ఈ వాల్ టైల్స్ అబ్బబ్బబ్బబ్బా పిచ్చెక్కిచ్చేసాయనమాట, అంత బాగున్నాయండి. విత్ గీజర్ ఇక్కడ కూడా ఇచ్చాడు. ఎక్కడికక్కడ మీకు వాష్ ఏరియా. అండ్ ఈ మెయిన్ నాకు ఈ గ్రానైట్ వేయడం చాలా మంచి. అసలు గ్రానైట్ చాలా కాస్ట్ అండి, అసలు ఏ బిల్డర్స్ కూడా వాడరు, అలాంటిది ఈయన వాడారనమాట. అండ్ ఇక్కడ ఒక డ్రెస్సింగ్ రూమ్ విత్ ఇక్కడ ఒక వాష్ ఏరియా. సో అది అట్లా ఉంటుంది. అండ్ సారీ, ఇక్కడ ఒక బెడ్రూము. ఇక్కడ యాక్చువల్లీ సెకండ్ ఫ్లోర్లో మనకి రెండు బెడ్రూమ్స్ వస్తాయని చెప్పాను కదా, ఇది ఇంకొక బెడ్రూము. అండ్ కొంచెం మనం బయటకు వస్తే అక్కడ డ్రెస్సింగ్ రూమ్ ఉంటుందన్నమాట. సో ఈ బెడ్రూమ్కి కంటిన్యూషన్ ఇక్కడ కూడా ఇలా మనం బయటకు వచ్చిన తర్వాత అక్కడ వాష్ ఏరియా, ఓకే. ఇది దీని దీనికి సపరేట్ ఉంటుంది. ఆ మధ్యలో కార్నర్ బిట్లో అక్కడ మనకి డ్రెస్సింగ్ రూమ్ అనేది సపరేట్గా ఇచ్చాడనమాట. అంటే బెడ్రూమ్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఇచ్చాడు. సో అదండి ఫైనల్గా ప్రైస్ వచ్చేసి ఒక కోటి నలభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారనమాట. సో నెగోషియబుల్ అండి, కూర్చొని మాట్లాడితే తగ్గించిస్తారు. So as well as possible మీకు ఇది కావాలి బుక్ చేసుకో. ఇది యాక్చువల్లీ లాస్ట్ మంతే ఫినిషింగ్ అయిందండి. So ready to occupy construction కూడా అయిపోయింది. లాస్ట్ మంతే ఫినిషింగ్ అయ్యి మొత్తం క్లీనింగ్ అయ్యి ఇప్పుడు బోర్డు పెట్టాం అనమాట. సో వీలైనంత తొందరగా ఈ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి మీకు కావాలనుకుంటే. నెగోషియబుల్ అండి, కోటి నలభై ఐదు లక్షలు అయితే చెప్తున్నాం. సో తగ్గిస్తారు. సో కావాలి మీకు కూడా ఇలాంటి బా ఇలాంటిది తీసుకోవాలి, ఇది ఇలాంటిది తీసుకోవాలని మీ కళ విల్లాలోకి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ సో ఈ సరౌండింగ్స్ చూసారండి. అబ్బబ్బబ్బబ్బా బోల్డ్ అని గేటెడ్ కమ్యూనిటీలు, బోల్డ్ అని కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి. వాటన్నిటితో పోల్చుకుంటే ఇది మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. నేను మొత్తం చెక్ చేసి మీతో నేను షేర్ చేస్తున్నాను. సో పైన వాటర్ ట్యాంక్ అనమాట, మీరు ఇంకో ఫ్లోర్ వేసుకోవడానికి కూడా కుదురుతుంది.
సో ఇక్కడ ఇలా ఉంటుందండి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. అండ్ మీకు ఇది ఎలివేషన్ కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది ఎలివేషన్. ఇది మనకి చెప్పాను కదా ఉత్తరం ఫేసింగ్ వైపు ఇలా ఉంటుందన్నమాట. సో స్టార్టింగ్లో మీకు తూర్పు ఫేసింగ్ చూపించాను, ఇప్పుడు చూపించేది ఉత్తరం ఫేసింగ్లో మనకి ఇలా ఎలివేషన్ వస్తుందండి. ఇది ఇది టోటల్ బిల్డింగ్ వ్యూ అనేది ఇలా ఉంటుంది. ఓకే, సో వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. So please contact for booking.